Hello friends, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో అధిక ప్రోటీన్ కలిగిన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మష్రూమ్ మసాలా కర్రీని తయారు చేసుకుందామా? ఇది బిర్యానీ, అన్నం, చపాతీ, పుల్కా, రోటీ ఎందులోకైనా కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక గిన్నెలో వాటర్ తీసుకొని మనం తీసుకొచ్చుకున్నటువంటి మష్రూమ్స్ని అందులో వేసి శుభ్రంగా వాటికి పైనంతా మట్టి అంతా ఉంటుందండి, వాటిలన్నిటినీ కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ కూడా క్లీన్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇలా క్లీన్ చేసుకున్నటువంటి మష్రూమ్స్ని మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో కట్ చేసుకోవాలి. మష్రూమ్స్ అనేవి హెల్త్కి చాలా మంచిదండి. మష్రూమ్స్లలో అధిక ప్రోటీన్ ఉంటుంది, fat three to four percent ఉంటుంది, కొలెస్ట్రాల్ చాలా తక్కువ ఉంటుంది, పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా మనకు కావాల్సిన సైజులో మష్రూమ్స్ని కట్ చేసుకొని తీసుకున్నాము. ఇప్పుడు గ్రేవీ చిక్కగా రావడం కోసంగా ఒక పెద్ద ఆనియన్ ఒకటి, అలాగే ఒక రెండు టమాటాలు, దాంతోపాటు ఒక ఐదు ఆరు జీడిపప్పు పలుకుల్ని తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకుందామండి. ఇలా గ్రైండ్ చేసుకున్నటువంటి టమాటా పేస్ట్ని ఒక చిన్న బౌల్లోకి అయితే పక్కకు తీసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండిల్ పెట్టుకొని three to four spoons oil వేసుకుందామండి. ఆయిల్ హీట్ అయ్యాక రెండు దాల్చిన చెక్క, ఒక యాలకులు, రెండు లేదా మూడు లవంగం మొగ్గలు, వీటితో పాటు ఒక నాలుగు పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసుకొని తీసుకుందామండి. వీటిలన్నిటినీ దోరగా ఫ్రై చేసుకుందామండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ని కూడా వేసి బాగా ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాము. ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వడం కోసంగా ఒక వన్ స్పూన్ సాల్ట్ వేసి మరొకసారి కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఒకటి లేదా రెండు రెంబల కరివేపాకు వేసి వీటిని కూడా ఒకసారి అయితే కలుపుకుందామండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఆనియన్స్ బాగా ఎర్రగా వేగేంత వరకు ఫ్రై చేసుకుందాము. చూడండి, కొంచెం అయితే కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు వన్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దీన్ని కూడా ఆ ఆనియన్స్లో బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని ఫ్రై చేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్లోని పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ఆనియన్ పేస్ట్ని కూడా వేసుకొని ఆనియన్ పేస్ట్లో ఉన్నటువంటి పచ్చివాసన అంతా పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా ఫ్రై చేసుకుందామండి. చూడండి, మసాలా అంతా కూడా చక్కగా ఫ్రై అయ్యి ఆయిల్ పైకి తేలుతుంది కదా. ఇప్పుడు టేస్ట్కు తగినట్టుగా కారంని తీసుకుందాము. ఇక్కడ నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం, కొద్దిగా గరం మసాలా, వన్ స్పూను ధనియాల పొడి, అలాగే కొద్దిగా కొత్తిమీర వేసి అన్నీ కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందామండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత స్పైసెస్ అన్నీ కూడా చక్కగా ఫ్రై అయ్యేలాగా ఒక టూ మినిట్స్ అయితే ఫ్రై చేసుకుందామండి. చూడండి, స్పైసెస్ అన్నీ కూడా చక్కగా ఫ్రై అయ్యి ప్యాన్ నుంచి సపరేట్ అవుతున్నాయి కదా. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్నటువంటి మష్రూమ్స్ని ఇందులో వేసి ఆ స్పైసెస్ ఈ మష్రూమ్స్ రెండు కూడా చక్కగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి ఒక టూ మినిట్స్ అయితే మగ్గనిద్దామండి. చూడండి, మసాలా అంతా కూడా మష్రూమ్స్కి పట్టి చాలా బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో మన గ్రేవీకి కావాల్సినంత వాటర్ అయితే వేసుకొని మనకి ఎంతవరకు కర్రీ కావాలో అంతవరకు అయితే వాటర్ వేసుకుందాము. ముందుగా మనం గ్రైండ్ చేసుకున్నటువంటి మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఆ వాటర్ కొంచెము, అలాగే నార్మల్ వాటర్ కొంచెము, రెండు కూడా తీసుకున్నానండి నేను. మీరు మీ గ్రేవీకి సరిపడినట్టుగా వాటర్ని అయితే తీసుకోండి. ఈ స్టేజ్లో మనము సాల్ట్ని అయితే ఒకసారి చెక్ చేసుకోవాలి. నాకు ఇక్కడ కొద్దిగా సాల్ట్ పడుతుంది, అందుకని నేను ఒక హాఫ్ స్పూన్ అయితే మళ్ళీ సాల్ట్ యాడ్ చేశాను. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ కర్రీని ఉడకనిద్దాము. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి అయితే చూద్దామండి. చూడండి, ఇంకా కొంచెం చిక్కబడాలి గ్రేవీ అనేది. మరొకసారి మూత పెట్టి మరొక ఫైవ్ మినిట్స్ అయితే కర్రీని ఉడికిద్దాము. మరో ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి, గ్రేవీ అనేది కొద్దిగా చిక్కపడింది. ఆల్మోస్ట్ కర్రీ అనేది దగ్గర కావచ్చింది. ఇప్పుడు కర్రీని మరింత రుచిగా రానివ్వడం కోసంగా లాస్ట్లో ఒక హాఫ్ స్పూను కస్తూరి మేతిని యాడ్ చేస్తున్నాను. ఈ కస్తూరి మేతి వేయడం వల్ల కర్రీ అనేది చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి.
కస్తూరి మేతి వేసిన తర్వాత జస్ట్ ఒక టూ మినిట్స్ కర్రీని మగ్గించుకుంటే సరిపోతుంది. చివరగా ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసి కలిపామంటే ఎంతో కమ్మటి రుచితో మష్రూమ్ మసాలా కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇది అన్నం, బిర్యానీ, పుల్కా, చపాతీ ఎందులోకైనా కూడా చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఎంత థిక్ గ్రేవీతో చాలా బాగా ఉంది కదా. మీరు కూడా ఒకసారి ఈ స్టైల్లో మష్రూమ్ మసాలా కర్రీని ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది, చాలా కమ్మగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Bye friends.